అండి అందరికీ నమస్కారం. మీ అందరి కోరిక మేరకు బలవంతపు బంధం మరో పార్ట్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగిందండి. సో అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా స్టోరీలకు వెళ్ళిపోదామా మరి? బలవంతపు బంధం పార్ట్ ఫిఫ్టీ వన్. ఈ పార్ట్ చూసే ముందుగా ఇంకా ఎవరైనా ప్రీవియస్ పార్ట్స్ చూడకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు ఆ పార్ట్స్ చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ కూడా అందిస్తే ఇంకా మంచి మంచి స్టోరీస్తో మీ ముందుకు వస్తాను. ఇంకా మరి ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా? రేణుకాదేవితో మాట్లాడడానికి వస్తాడు వైష్ణవ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఈరోజు మీరు చేయబోయే త్యాగం అతని జీవితాన్ని కాపాడుతుంది, ఆలోచించుకోండమ్మా అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు వైష్ణవ్. అతను వెళ్ళాక ఆలోచనలతో అక్కడే కూలబడింది రేణుకాదేవి. అభిజిత్ గురించి ఆలోచిస్తూ ఎంత సమయం అక్కడ ఉందో ఆమెకే తెలియలేదు. చాలాసేపు మానసిక సంఘర్షణ తర్వాత ఏదో దృఢ నిర్ణయానికి వచ్చినట్లు తన తడి కన్నులను తుడుచుకుని మళ్ళీ ఒక్కసారి కాళికామాతకి దండం పెట్టుకుని ఇంటికి బయలుదేరుతుంది రేణుకాదేవి. వసుధ ఇంకా కిందకి రాకపోవడంతో వందన, వసుధ ఎప్పుడూ ఇంతసేపు పడుకోదు కదా, తనకేమైనా హెల్త్ బాగోలేదేమో, వెళ్ళి ఒకసారి చూసిరా అని సుధ చెప్పడంతో వసుధ గదికి వెళ్ళింది వందన. వసుధ ఇంకా పడుకునే ఉండడం చూసి అక్కా అంటూ ఆమె ఆమెను లేపింది వందన. ఆమె పిలుపుతో మెలకువ వచ్చిన వసుధ తన ఎదురుగా ఉన్న వందనను చూసి ఏంటే అని బద్ధకంగా అడిగింది. ఏంటక్కా ఇంకా పడుకునే ఉన్నావు, హెల్త్ బాగాలేదా అని అడిగింది వందన. ఆమె మాటతో టైం చూసుకుని oh my god, time eight forty ఫైవ్నా అని బెడ్ పై నుంచి కంగారుగా లేచి రాత్రి పడుకోవడానికి లేట్ అయింది వందన అంటూ తన హెయిర్ ముడి పెట్టుకుని వాష్రూంలోకి పరుగు తీసింది వసుధ. అది చూసి నవ్వుకుని కిందకి వెళ్ళింది వందన. విక్రమ్ వర్మ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంది వర్షిత. చామంతి రంగు చీరలో ఎర్ర గులాబీలా మెరిసిపోతున్న వర్షితను చూసి నీరజ్ మనసు గతి తప్పుతూ ఉంటే ఏ పని లేకపోయినా ఆమె ఎక్కడుంటే అక్కడికి వెళుతూ ఉన్నాడు. అది చూసి ఇబ్బంది పడుతూ ఉంది వర్షిత. ఒరే నీరజ్, ఎంతసేపురా, లేట్ అవుతుంది, బయలుదేరండి అని అరిచింది భారతి. ఆమె అరుపు విని హా వస్తున్నా అత్తయ్య అంటూ బయటకు వచ్చిన వర్షిత, అత్తయ్య ఎలా ఉంది అంటూ మోడలింగ్ చేస్తున్న మోడల్ లాగా వేరు వేరు ఫోజులిస్తూ తన శారీని భారతికి చూపించింది వర్షిత.
నీకే తల్లి, బంగారు బొమ్మలా ఉన్నావు అంటూ మెటికలు విరిచి దిష్టి తీసింది భారతి. నవ్వుతూ మా మంచి అత్తయ్య అంటూ భారతిని అల్లుకుపోయింది వర్షిత. అబ్బో ఏమి ప్రేమరా, చూడలేక మా కళ్ళకి కళ్ళ కలకలు వచ్చేలా ఉన్నాయి అన్నాడు నీరజ్. నోరు ముయ్యర విధవా, నా కోడలు బంగారం అని ఆమెను ముద్దు పెట్టుకుంది భారతి. ఓ అవునా, అయితే మేడం గారు మీ బంగారాన్ని కొంచెంసేపు అప్పివ్వరా, వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి తీసుకువస్తాను అని వినయంగా అడిగాడు నీరజ్. తప్పకుండా, కానీ జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకురా. ఇప్పుడే చెప్తున్నాను, నా బంగారానికి ఎటువంటి దిష్టి తగలకూడదు అంది భారతి. చిత్తం మహారాణి అని, ఓయ్ నీ ఫ్యాషన్ షో అయిపోతే ఇంకా బయలుదేరదాం అని బయటికి నడిచాడు నీరజ్. చూడత్తయ్య నీ కొడుకు అని గారాలు పోయింది వర్షిత. వాడి వంతేలేమ్మా, రాత్రి వాడికి అన్నం పెట్టలేదని అలక, నువ్వు అవేమీ పట్టించుకోకు, వెళ్ళు లేట్ అవుతుంది అని ఆమెని బయటికి తీసుకువెళ్ళి నీరజ్ బైక్ ఎక్కించి బాయ్ చెప్పి పంపించింది భారతి. అది చూసి తల కొట్టుకుంటూ ఈవిడి గారికి నేను కొడుకునన్న సంగతి గుర్తులేనట్లుంది అని మనసులో అనుకున్నాడు నీరజ్. చాలా ఫాస్ట్గా అజిత్ నందా ఇంటి ముందు వచ్చాగింది అభిజిత్ కారు. వైష్ణవ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని ఉన్న రేణుకాదేవికి ఎంతో ఆనందంగా అక్కడికి వస్తున్న అభిజిత్ కనిపించాడు. తాతయ్య అన్న అతని అరుపులు విని అక్కడే ఉన్నా కూడా కనీసం తన వైపు కూడా చూడకుండా తాతయ్యని పిలుస్తూ ఉన్న అభిజిత్కి తన పట్ల అతని నిర్లక్ష్యాన్ని చూసి విరక్తిగా ఒక నవ్వు నవ్వుకుంది రేణుకాదేవి. ఏంటి అభిజిత్ అంటూ తన చేతికర్ర సహాయంతో కిందకి దిగాడు అజిత్. తాతయ్య, good news, Varma group of కంపెనీస్తో మనకి పార్ట్నర్షిప్ కుదిరింది. అంటే నేను హైదరాబాద్ వెళ్ళడానికి రాజమార్గం ఏర్పడినట్లే. ఇంకా వందన నా నుండి తప్పించుకోలేదు, ఎంతో సంతోషపడుతూ చెప్పాడు అభిజిత్. ఆ మాట విని గుండెల్లో రాయి పడింది రేణుకాదేవికి. ఎంత గుడ్ న్యూస్ చెప్పావురా, ఇన్ని సంవత్సరాల మన పగ తీరే రోజు వచ్చిందన్నమాట అని విన్నావా రేణుక? నీ కొడుకు చావుకి కారణమైన ఆ వందన మన చేతికి చిక్కే రోజు వచ్చింది. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు అజిత్. జాగ్రత్త మావయ్య గారు, అంత ఆనందం మీ వంటికి అంత మంచిది కాదు అంది రేణుకాదేవి. మమ్మీ ఏంటా మాటలు అరిచాడు అభిజిత్. మావయ్య గారికి బీపీ ఎక్కువగా ఉంది అని పొద్దున డాక్టర్స్ చెప్పారు అభి, అందుకే అంత ప ఆనందపడవద్దని చెప్తున్నా అంది రేణుకాదేవి.
నాది గట్టి ప్రాణం రేణుక. ఆ వందన మన చేతికి చిక్కి ఆదర్శావుకి నేను పగ తీర్చుకునే వరకు నాకు చావు రాదు ఎంతో ధీమాగా చెప్పాడు అజిత్. ఎవరి చావు ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలుస్తుంది మామయ్య అంది రేణుక. రేణుక మాటల్లో ఏదో తేడా కనిపిస్తూ ఉంటే అయోమయంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అభిజిత్. సరే, డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, నువ్వు కూడా ఈరోజు ఇక్కడే తిను అభి అంది రేణుక. ఇక్కడే ఉంటాను రేణుక, ఈరోజు నేను నా మనవడితో చాలా సంతోషంగా తింటాను. అలాగే ఏదన్నా స్వీట్ కూడా చేసి పెట్టు, ఆ వందన దొరికింది కదా, ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి అని అన్నాడు అజిత్. అలాగే మామయ్య గారు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది రేణుక. హడావిడిగా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళిన వసుధకి అక్కడ వందన, సుధా, వర్షితకి ఇష్టమైన వంటకాలన్నీ ప్రిపేర్ చేస్తూ కనిపించారు. అది చూసి నేను చేస్తానత్తయ్య, ఇటివ్వండి అంటూ సుధా చేతిలోని గరిటె తీసుకోబోయింది వసుధ. ఇప్పుడే కదా నువ్వు లేచింది, కనీసం కాఫీ కూడా తాగకుండా అప్పుడే పనులన్నీ మీద వేసుకోవడం ఏంటి? ఆ కళ్ళు చూడు, రాత్రంతా నిద్ర లేనట్లు ఎంత లోపలికి పోయాయో. వెళ్ళి హాల్లో కూర్చో, కాఫీ తెస్తాను అని ముద్దుగా కసిరింది సుధా. పర్వాలేదత్తయ్య, కాఫీ నేను కలుపుకుంటాను అంది వసుధ. నేను కలిపి పంపిస్తాను కానీ నువ్వు వెళ్ళు అంది సుధా. అది కాదత్తయ్య అంటున్న వసుధను సీరియస్గా చూసి వెళ్ళమని చెప్పానా అని బేస్ వాయిస్లో చెప్పింది సుధా. అలాగే అని వెళుతూ ఏదో గుర్తు రావడంతో, ఆ వందన, వర్షిత వాళ్ళకి గిఫ్ట్స్ తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చావా అని అడిగింది వసుధ. హా అక్క, తీసుకొచ్చాను, రూమ్లో ఉన్నాయి చెప్పింది వందన. సరే అవి తీసుకుని వచ్చి అత్తయ్యకి ఇవ్వు అంది వసుధ. సరే అని తన రూమ్లోకి వెళ్ళింది వందన. వసుధ వైష్ణవిలకి కాఫీ కలిపి తీసుకువచ్చి వాళ్ళకి ఇచ్చింది సుధా. అప్పుడే గిఫ్ట్ పట్టుకుని వచ్చి సుధకి ఇచ్చింది వందన. అవి తీసుకుని జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసింది సుధా. అందులో ఉన్న డైమండ్ నెక్లెస్ చూసి సుధ కళ్ళు ఆశ్చర్యంతో మెరిసిపోయాయి. తమ ఆడబడుచు గురించి అంత ఆలోచిస్తున్నందుకు కోడల్ని మురిసిపోతూ చూసుకుంది సుధా.
ఆమె చేతిలో డైమండ్ నెక్లెస్ చూసి వావ్ చాలా బాగుంది అంది వైష్ణవి. ఆ మాటతో సుధ మనసు మెలిపడింది. ఆమె ఇల్లు వదిలి వెళ్ళిపోయాక తనకేమీ కొనలేదు సుధ. పుట్టింటి నుంచి అందవలసిన లాంఛనాలు ఏవీ కూడా ఆమెకు అందలేదు. ఇప్పుడు వర్షితకి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడం చూసి ఆమె ఎక్కడ ఫీల్ అవుతుందో అన్న భయం సుధకి పట్టుకుంది. సుధ చేతుల్లో ఆ డైమండ్ సెట్ తీసుకుని మెరుస్తున్న కళ్ళతో చూస్తున్న వైష్ణవిని చూసి విక్రమ్ వర్మ మనసు కూడా బాధపడింది. అది నీకు కాదు వదిన, వర్షితకి అంది వందన. ఆ మాట విని కోపంగా ఆమె వైపు చూశాడు విక్రమ్ వర్మ. వర్షితకే వందన, నేను జస్ట్ చూస్తున్నానంతే అని తిరిగి ఆ సెట్ సుధ చేతిలో పెట్టేసింది వైష్ణవి. ఆమె ఫేస్లో ఫీలింగ్స్ మారిపోవడం చూసిన సుధా మనసు బాధగా మూలిగింది. సరే నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వస్తాను అని వెళ్ళిపోతున్న వైష్ణవిని సుధ పిలిచేలోగానే వదిన ఒక్క నిమిషం అని పిలిచింది వందన. ఆ పిలుపుతో వెనక్కి తిరిగింది వైష్ణవి. వసుధ సైగ చేయడంతో వైష్ణవి పక్కనున్న అక్షయ్ వెళ్ళి ఓల్డ్ మ్యాన్ ఒకసారి రా అని విక్రమ్ వర్మ చేయి పట్టుకున్నాడు. ఎక్కడికి అని అడిగాడు విక్రమ్ వర్మ. అత్తా నీకు అన్ని డౌట్లే, అచ్చం మా మమ్మీ పోలికే నీది, ఇద్దరూ డౌట్లతో చంపేస్తారు అని తిట్టుకుంటూ నువ్వు ముందు రా చెప్తాను అంటూ అతని లాక్కుని వచ్చి సుధ పక్కన నిలబెట్టాడు అక్షయ్. అప్పటి వరకు కవర్లో పెట్టిన మరో చీర జ్యువెలరీ బాక్స్ తీసి విక్రమ చేతిలో విక్రమ్ వర్మ చేతిలో పెట్టింది వందన. పూజ గదిలోకి వెళ్ళి కుంకుమ భరణి తీసుకువచ్చి సుధకిచ్చి, ఈ ఇంట్లో ఏదైనా ముందు మా పెద్ద ఆడపడుచుకి, ఆ తర్వాతే మా చిన్న ఆడపడుచుకి అంది వసుధ. ఆ ఇంటి కోడలు చేసిన పనికి విక్రమ్ వర్మ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you. అలాగే నా మరో ఛానల్లో వస్తున్న నా ప్రీతమ స్టోరీ కూడా చూసి ఆ స్టోరీని కూడా ఆదరిస్తారని ఆశిస్తూ ఇంక సెలవు తీసుకుంటున్నాను. మరి బాయ్ ఫ్రెండ్స్.